ఓ మౌనిక, నేను వచ్చేసరికి ఎవరన్నా క్లాస్ రూమ్లో అల్లరి చేసిర్రు అనుకో, వాళ్ళ పేర్లు ఎక్కించి పెట్టు బోర్డు మీద. నేను వచ్చినాకే వాళ్ళ సంగతి చెప్తా.
ఆ ఓకే సార్, ఎవరైనా అల్లరి చేస్తే పేర్లు ఎక్కిస్తా. అందరు సైలెంట్గా ఉండుర్రి, లేకుంటే పేర్లు ఎక్కిస్తా. సార్ చెప్పింది కదా. ఇది ఆగదిరా, ఇదే మొత్తం టీచర్ లెక్క ఫీల్ అవుతుంది పేర్లు ఎక్కిమన్నందుకు. సాయి నువ్వు అల్లరి చేస్తాను, నీ పేరు ఎక్కించిన. ఓ మౌనిక, ఇప్పుడు నేను ఏం చేసినా నా పేరు ఎక్కించినావు? మంచిగా చెప్తాను, నా పేరు కొట్టాయి. ఇక మళ్ళా మాట్లాడినావు ప్లస్ వన్. ఓ మౌనిక, మీ గర్ల్స్ కూడా మాట్లాడుకుంటారాగో, మరి వాళ్ళ పేర్లు ఎందుకు రాస్తలేవు? ఏం ఊరికే మా పేర్లే రాస్తావు? మంచిగా చెప్తానా, నా పేరు తీసేయి. అగో మళ్ళా మాట్లాడతాను ప్లస్ టూ.
అరే సప్పుడు చేయకుండ్రా, అది అన్న కొద్ది ఇంకెక్కువ ఎత్తది.
అగో రమేష్, నువ్వు కూడా మాట్లాడినావు, నీ పేరు ఎక్కించిన.
ఛీ, నీ అవ్వ, నేను మెల్లగానే మాట్లాడినా ఈ పాము చెవులు దానికి ఎట్లా వినబడ్డదిరా?